మాస్టర్ సివివి 5వ అధ్యాయము యోగమార్గ పరివ్యాప్తి. మాస్టర్ సివివి గారు భూమికి అవతరింపజేసిన ఈ నవీన యోగ మార్గమును జీవులలో విస్తరింపజేయుటకై తమ అనుభూతిని ధరించి ప్రసారము చేయు నిమిత్తము మొదటి దశలో కొందరిని అనుగ్రహించిరి. వారిని మీడియమ్స్ అందురు. మాస్టర్ గారు సశరీరులుగా ఉన్నప్పుడు కొన్ని వందల మంది మీడియంలు ఏర్పడిరి. 1000 మంది పూర్తి కావలెననియు వారి ద్వారమున ఈ యోగానుభూతి భూమిపై స్థిరమగుననియు వారు సెలవిచ్చియున్నారు. వారు శరీరము చాలించు నాటికి ఆ సంఖ్య పూర్తి కాలేదని కొందరు సందేహించిరి. శరీరము విడిచిన వెనుక మిగిలిన వారిని అనుగ్రహింతునని మాస్టర్ గారే చెప్పియున్నారు. ఇప్పటికి అనగా క్రీస్తు శకం 1973 నాటికి 973 మంది మీడియంలు సంసిద్ధులైనట్లు పెద్దల వలన తెలియుచున్నది. వీరిలో ఒక అజ్ఞాత వ్యక్తి మహాసిద్ధుడై కార్యక్రమమును సువిస్తృతము చేయుటకు అహోరాత్రములు నిర్విరామముగా పనిచేయుచున్నాడని కొందరు చెప్పుదురు. ఆ వ్యక్తి భారతదేశమునందే కాక పాశ్చాత్య దేశములందునూ అమెరికా దేశమందునూ కూడా పనిచేయుచున్నాడు. ఈ నడుమనే ఉన్నత విద్యా సాధనకై అమెరికా దేశమునకు పోయిన ఒక ఆంధ్రజాతి దంపతులకు తోడు నీడయై ధృవతార వలె ఆయన పనిచేసినాడు. అందు ఆ భార్య భర్తలలో భార్యకు ఎడనెడ దర్శనమిచ్చుచు ఆమె అమెరికాలో ఒక నగరమున ఉన్నత వైద్యశాలలో ప్రసవించు సమయమున వైద్యుని వేషము ధరించి నిలిచియుండెను. తరువాత ఆమె ఇతర వైద్యులను ప్రశ్నింపగా అట్టి వారెవరునూ రాలేదనియు వారు వైద్యాలయమున ప్రసవ సమయమున పురుషులను రానీయరనియు చెప్పిరి. ఈ సన్నివేశమును వర్ణించుచు ఆ దంపతులు నాకు వ్రాసిన లేఖలను భద్రముగా ఉంచితిని. ఆ మహాత్ముని ద్వారమున మాస్టర్ గారి యోగము జగత్తున పరివ్యాప్తము కావలసియున్నది. అట్టివారు ఏడుగురు నిరంతరము అదే దీక్షలో నిమగ్నులై ఉన్నారట. అందొకరు కొందరు సాధకులకు వివిధ ప్రాంతముల వారికి ఒకే పట్టున అనుదినము ప్రయోగాత్మకములైన పాఠములను నేర్పుచున్నారు. ఆ యోగ విద్యార్థులు తమ ధ్యాన కాలములలో పాఠములను బుద్ధి మార్గమున మనఃఫలకమున చిత్రించుకొని వ్రాతప్రతులుగా గ్రంథస్థము చేయుచున్నారు. ఇట్టి విద్యార్థులు నేడు వివిధ దేశములలో ఉన్నారు. భాషలేని భావములు వాక్యములుగా ఆ మహనీయుడు పాఠములను ప్రసారము చేయును. శిష్యులు భావమయ భాషలో స్వీకరించి తమ భాషలో వ్రాతప్రతులను తయారు చేయుచున్నారు.
కాలక్రమమున వీరందరూ ఒకరినొకరు గుర్తించి కలిసికొని తమ గ్రంథములను పోల్చి చూచుకొనగా అన్నిటియందును ఒకే పాఠములుండుట గమనించి అచ్చెరువుపడి విశ్వాసమును బలపరుచుకొనుచున్నారు. టీచింగ్ త్రూ ఇంప్రెషన్ అనబడు ఈ నూతన విద్యా విధానమును గూర్చి Education in the New Age అను గ్రంథమున జ్వాల్కూలు మహర్షి ఎలిసే బెయిలీ రచనల వలన ఈ నడుమనే వివరించియున్నారు. సాధకుల మనోవైశాల్యమును బట్టి, స్వార్థ త్యాగమును బట్టి మాస్టర్ గారి యోగ మార్గము వారికి ఉన్మీలనము చేయబడునని ఈ పాఠములలో నిరంతరము ఉద్ఘోషింపబడుచున్నది. కొందరు మాత్రము తమ పూర్వ సంస్కార దోషముచే మాస్టర్ గారి మార్గమును కొందరికి పరిమితమైన రహస్య మార్గముగా సంకోచపరిచి అర్థము చేసుకొనుచు తమలో కూడా ఐకమత్యము లేక బహుశాఖలుగా చీలిపోయి త్రిప్పలు పడుచున్నారు. అందు కొందరు తాము కేంద్రములుగా గురు పరంపరలను సృష్టించుకొనుటకు యత్నించి దారిద్ర్యముతోనో దుఃఖానుభూతితోనో అనారోగ్యములతోనో బాధలు పడుచున్నారు. మాస్టర్ గారికి ఆత్మార్పణము చేసుకున్న వారికి ఇట్టి లోపములు కష్టములు స్వప్నాదుల యందు కూడా కలుగవనుట నిస్సంశయము. తమ జీవితమును గూర్చి సమస్యలు ఉండవు అనుటయు, తాము ఏ విషయములలోనూ చేయి క్రిందుపరిచి నాకిది కావలెనని అర్థింపవలసిన ఆవశ్యకత కలుగదనియు మా అనుభవపూర్వకమైన విశ్వాసము. కులము, జాతి, మతము, దేశము, సాంఘిక రాజకీయ కక్ష్యలు, ఆర్థికమైన ఇబ్బందులు మాస్టర్ గారిని శరణుజొచ్చిన వారిపై ప్రభావము చూపవనుట మాకు ప్రత్యక్ష నిదర్శనము. ఎవరి అనుమతి పొంది మీరు మాస్టర్ గారి యోగమును అభ్యసించుచున్నారను ప్రశ్నకు ఎవ్వరికీ అధికారము లేదు. సూర్యుని వెలుగును అర్చించుకున్న వారికి మా దేవాలయములలో చూపింతుమని హద్దు పెట్టుట అవివేకము. మాస్టర్ గారే అనుగ్రహించిన తావునందెల్ల క్రొత్త వారికి తమ నామస్మరణ భాగ్యమొసగుదురు. స్వస్తి.